తోక తెగిన బల్లిలా అటు ఇటు తిరుగుతున్నారు నేను బల్లిని కాదురా డైనోసార్ అదే సార్ తోక దిగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారు ఎందుకు అరే బల్లి తోక దిగింది బాగుంది డైనోసార్ కూడా తోక దిగింది అదే ఆ సూర్యులు కనపడక నేను టెన్షన్ లో ఉంటే ఐదు వేలు ఇచ్చారుగా పరారా ఇంటండి ఎంత మాట అన్నారు సార్ ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు కోసం నా బంగారు పోతు నేను వదులుకుంటానా చెప్పండి నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్ నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి అందుకే ఇంత లేట్ అయిందండి స్కూటర్ పెట్టాడు సార్ మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటా సైకిల్ ఏడు చీప్ గా

గా దొరికింది ఎని మినిట్ పట్టుకుంటాం వెరీ గుడ్ చూశాను చూసానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావ్ నువ్వు నిజంగా చూసావా మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్ సరే హంతకుడు ఎలా ఉంటాడు పొడుగ్గా తెల్లగా ఉంటాడు పొట్టి చామన చామనచాయా నీకెలా తెలుసు పబ్లిక్ ఓ చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్ గా ఉన్నారు సార్ yes నేను అంతకంటే ఫాస్ట్ గా ఉంటాను సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా ఓ సిటీ మొత్తం తిరిగేస్తా పిల్లల్ని చేసుకునా ఇంకా పెళ్ళావలేదు అండి అలా వృతొనే సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్ ఎందుకంటే జాబ్ లెస్ కదా నాకు మీ స్కూటర్ వచ్చి సార్ ఐదు వేలు ఉంచుకో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే ఇంకా వేరే చెప్పాలా మీరు బంగారు డైనా సార్ కదా రై బంగారు డైనోసర్లు ఉండవు బంగారు బాతులు ఉంటాయి నాకు నాకులాగా ఏంటండి అర్జెంట్ రమ్మని ఫోన్ చేశారేటి నేను పెళ్లి విషయంలో తొందర పడుతున్నానేమో అనిపిస్తుంది అయ్యి బాబాయ్ మళ్ళీ ఏమైందండి అతని భార్య గయ్యాలి కావచ్చు అంత మాత్రం చేత ఆవిడకి డైవర్స్ ఇవ్వడం అన్యాయం అనిపిస్తుంది అయ్యి బాబాయ్ మాట్లాడుకొచ్చింది ఏదో చెప్పి మేనేజ్ చేయాలి ఇవాళ రాక్షసే కానీ ఏదో ఒక రోజు తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాప పడచ్చుగా అందుకని నేను ఆవిడ్ని కలిసి మాట్లాడి మార్చడానికి ప్రయత్నం చేస్తాను నా బక్క బయట ఉందే మీరీ చెప్పిన ఆవిడ నా ప్రయత్నం నేను చేస్తాను మీరు మీరేం ఆవిడ రాగతో కాపురం చేయదండి అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు ఆవిడికి వేరే వాళ్ళతో ఈ విషయం ఇన్నాళ్ళు మీతో చెప్పకుండా దాచిపెట్టానండి కానీ ఇప్పుడు చెప్పక తప్పలేదండి ఆవిడికి సుబ్బారావు చెత్త ఎఫర్ ఉందండి ఆడిద్దరు కలిసి బార్లు పబ్బులు వెళ్తుంటారండి మన నా మధ్య ముగ్గురు చెప్పకుండా అదేవరండి అది ఒళ్ళంతా ఇసుక రాసుకుని చాపు పడుకుంటారు గోవా అండి గోవా గోవా కూడా వెళ్ళారండి బ్యాంక్ ప్లాన్ చేసుకున్నారండి పాస్పోర్ట్ కూడా అప్లై చేసింది అవునా

నా ఐడియా ప్రకారం ఈ పాటికి అమ్మాయి బ్రెయిన్ లో సుబ్బారావు అనే పేరు ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఇప్పుడు నీ మీద సింపతి ఇంకా బాగా పెరిగిపోయి నిన్ను పెళ్లి చేసుకుంటా నాకు ఆ నమ్మకం లేదు నాకుంది కావాలంటే చూడు ఏ సెకండ్ లోనైనా సరే అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ వస్తుంది అదిగో లావణ్య లావణ్య మాట్లాడు హలో ఓకే అలాగే కార్ ఇవ్వండి కారా ఎందురా చెప్తా ఫోన్ వచ్చిందిగా వెళ్ళి పికప్ చేసుకొస్తాడు తను క్షమించండి అమ్మాయి సూపర్ చూడాలంట డోంట్ వర్రీ బీ కూల్ జరిగిందంతా మన మంచికే సిచ్యువేషన్ అంతా బ్యాడ్ అయిపోతే మంచిదంటా ఇప్పుడు ఏం జరిగిందని జస్ట్ ఆ అమ్మాయి సుబ్బారావుని చూడాలనుకుంటుంది అంతే కదా లేని సుబ్బారావు ఎక్కడి నుంచి తీసుకొస్తావరా సుబ్బారావు లేకపోవడం ఏంటి ఉన్నాడా అమ్మయ్యా ఎవరు నువ్వే నీకెక్కడ పని దొరకలేదా నా పని కంటే మీ కాపురం గురించిన ఆలోచనలు ఎక్కువైనల్లండి అంటే మీరే విషయమైనా కళతో చూస్తే కానీ నమ్మనన్నారుగా అందుకే మీ వారం మిఠాయి కొట్టి అవ్వరా స్వయంగా చూపిద్దామని వచ్చాను ఒకవేళ అది కరెక్ట్ కాకపోతే మీ కంటి చూపుతో చంపేయండి సరే పద చూద్దాం మరైతే నా మాట కాదనకుండా నువ్వు జూ పార్క్ వస్తున్నావు కదూ మీరింతగా చెప్పాలా ప్రేమ కోసం పార్కులకి పబ్బులకి ఎక్కడికి రమ్మన్నా వస్తాను నువ్వు రాగానే అక్కడ ఆడుతూ పాడుతూ మనం ఈ లోకాన్నే మర్చిపోదాం మీరే చూస్తారుగా అయినా ఇంకొకసారి చెబుతున్నాను ఈ ప్రేమ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలియడం మంచిది కాదు అలాగే నేను ఎంత రహస్యంగా ఉంచుతానో మీరే చూస్తారుగా గుడ్ అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కి జూ పార్క్ లో కలుద్దామా మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను థ్యాంక్ యూ బాయ్ బాయ్ హలో నేను ఆలీ మాట్తాను ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకి మీరు జూ పార్క్ వచ్చేయండి ఎందుకు అక్కడ మీరు మాయతో సుబ్బారం చూడొచ్చు అలాగే ఈ ప్రోగ్రామ్ పెట్టింది మీకోసమే మిస్ అయ్యకండి నేను మీ ఇంటికి వచ్చేస్తాను ఓకే మొత్తానికి ఆ రాఘవని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అనమాట అవును డాడీ ఇంకోసారి ఆలోచించమ్మా తప్పు రైట్ నాకు తెలియదు ఫస్ట్ సెకండ్ నాకు అవసరం లేదు ఐ లైక్ హిమ్ ఐ లవ్ హిమ్ దానికి సర్ది చెప్పాలో మనం సరిపెట్టుకోవాలో అర్థం కావట్లేదు సో రెడీగానే ఉన్నావు ఏది కమ్ ఆన్ నో నో ఐఎమ్ వెరీ సారీ మన పెళ్ళిన పెళ్లిన డ్రస్ ఎస్ యూ ఆనందం అప్పటికీ ఇప్పటికీ నాలో కళ తగ్గలేదు కదా అప్పటికన్నా ఇప్పుడు ఇంకా కళ పెరిగింది అంతే మరి మెయింటెనెన్స్ ఫ్యూచర్ లో కూడా ఇలాగే మెయింటైన్ చేస్తారా వైనా ఒక్కసారి మెయింటెనెన్స్ అలవాటు పడిన తర్వాత డ్రాప్ అవడం నాకు ఇష్టం ఏది స్ప్రే అందుకో మంచి చెప్పిన పని చెప్పినట్టుగా చేస్తూ ఎప్పుడు నాలుగు గోడల మధ్యన ఉండి ఉండి బాడీ స్ప్రే దగ్గర వచ్చావు నన్ను చూసి మెయింటెనెన్స్ ఎలా చేయాలో నేర్చుకోవే వెళ్ళి యూత్ఫుల్ గా బాడీ స్ప్రే కంట్రీ బ్రూట్ గెట్ మీ ఫ్రూట్ స్ప్రే నో స్ప్రే ఆన్ మీ आहा, ओहो थैंक यू रावे पार्क की रावे चालीस व्हाट अ ब्यूटी आई लव यू పెడతారు లగేజ్ ఎక్కడ పెట్టమంటారు లగేజ్ ఇక్కడ పెట్టు దుబాయ్ ప్రేమ్ గారు మీరే కదండి అవునండి మీకెలా తెలుసు ఆ శ్రీరామ్ గారి ఇంట్లో మీ ఫోటో చూశాను లేండి ఇంతకీ మీరెవరు నేను ఎవరైతే ఏం కానీ ఆ టాక్సీని పంపించేయకండి మీరు ఎక్కడికైనా ఆ నేను కదండి మీరే జూ పార్క్ వెళ్ళాలి జూ పార్క్ ఎందుకు శ్రీరామ్ గారిని చూడాలి కదండి సిరి అక్కడికి ఎందుకు వెళ్ళింది మీరు వెళ్తే ఒక్క సిరినే కాదండి ఆమె సిరి సంపదల్ని కూడా చూడొచ్చండి ఏంటి ఆ వెళ్తే అర్థమవుతుంది కదండి బాబు నువ్వు ముందెక్కవయ్యా లగేజ్ లోపల పెట్టు